హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే ఈ టూ బ్యూటిఫుల్ సారీ షేర్ చేస్తాను అండి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే ఫస్ట్ సారీ చూసిద్దాం. ఈ సారీ అయితే సూపర్ ఉంది అండి. అండ్ ఇందులో అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేను ఇలా వైన్ విత్ ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. నియర్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది అండి. And it's hundred percent worth. So చాలా బాగుంది సారీ క్వాలిటీ మాత్రం. చక్కగా మనకు ఫ్యాబ్రిక్ అంతా బనారసి లుక్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ సిల్వర్ జరీతో బుటీస్ అయితే ఇచ్చేసారు. బార్డర్లో చూసుకున్నా కూడా సేమ్ సిల్వర్ జరీ వస్తుంది అండి. బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఇచ్చేసారు. దీంట్లో ఏంటంటే మనకి ఇలా కాంట్రాస్ట్లో రిచ్ లుక్ పళ్ళు వచ్చేస్తుంది. సేమ్ పళ్ళు ఎలా అయితే ఉంటుందో అదే థీమ్తో మనకు బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఓవరాల్గా సింపుల్గా అద్దరిపోయింది అండి వనద. ఈ సారీ మనకు కొంచెం టిష్యూ టైప్లో ఉంటుంది అండి. సో సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు మిర్రర్స్తోని, చాలా బాగుంది. ఇక్కడంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్తో వస్తుంది. కింద మంచి స్కాలప్ అయితే వచ్చేసింది. స్కాలప్ కూడా చాలా నీట్గా ఇచ్చేసారు. సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది అండి. కాకపోతే ఈ ఫ్లవర్స్ అనేది మొత్తం బ్లౌజ్ అంతా కవర్ చేస్తుంది అనమాట. లుకింగ్ మాత్రం చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటి లింక్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను అండి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్కి అక్కడ సర్చ్ చేసినా, లేదు అనుకుంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సారీ ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ని ప్రెస్ చేశారు అంటే, లైక్ మీకు చిన్న ప్లే బటన్లా కనిపిస్తుంది కదా, అక్కడ ప్రెస్ చేశారు అంటే వీటి ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తుంది. బాయ్.